అతడు న్యాయమార్గంలో నడిచేవాడు, పరిశుద్ధుడు, దేవునితో నడిచినవాడు. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు: సేము, హాము, యాపేతు. భూమి లోపభూయిష్టమై హింసతో నిండిపోయింది. దేవుడు నోవహుతో మాట్లాడాడు, నేను భూమిని నాశనం చేయబోతున్నాను. నీవు ఒక ఓడ తయారు చేయి. దాన్ని చిత్తిసరక మ్రానుతో తయారు చేయాలి. దీని పొడవు 300 ముడులు, వెడల్పు 50 ముడులు, ఎత్తు 30 ముడులు ఉండాలి. పైకప్పు కూడా చేయాలి. ఒక ద్వారం పెట్టాలి. ఇది 3 అంతస్తులతో ఉండాలి. ఇంకా దేవుడు చెప్పాడు, ప్రతి జంతువులలో ఒక జత ఆడమగ నీతో ఓడలోకి తీసుకో. అవి నీతో కలిసి బతుకుతాయి. నీకు నేను ఏం చెప్పానో వాటన్నిటినీ నీవు పాటించు. నోవహు ఆలస్యం చేయకుండా దేవుడు చెప్పిన ప్రతి మాటను విధేయతతో పాటించాడు. అతని విశ్వాసం దేవునికి సంతోషాన్ని ఇచ్చింది.